Jayalalitha తమిళనాట ప్రజలకి కన్న తల్లి కంటే ఎక్కువ. నటిగానే కాదు, రాజకీయంగా కూడా ఆమె ఫైర్ బ్రాండ్. ఎదురొచ్చిన వారినే తిరిగి ఎదిరించే వీరనారి. అలాంటి జయలలిత లాయర్ అవ్వాలని అనుకుంది. కానీ నటిగా మారాల్సి వచ్చింది. మరి జయలలిత తన లక్ష్యాన్ని వదులుకోవడానికి కారణం తన తల్లేనా? తల్లి బలవంతంతో జయలలిత అలాంటి పాత్రలో చేసిందా? మొదటిసారి చేసిన ఆ పాత్రని చివరి ప్రయాణం వరకు ఒంటరిగా ఉండడానికి కారణమైందా? అసలు శోభన్ బాబు జయలలిత మధ్య ఏం జరిగింది? నిజంగానే వీరికి బిడ్డ పుట్టిందా? మరి జయలలిత శోభన్ బాబును ఎందుకు దూరం పెట్టింది? కన్నడ ప్రజలు సెట్లో వచ్చి జయలలితతో గొడవ చేయటానికి కారణమేంటి? జయలలిత పెళ్లి చేసుకోకపోవడానికి కారణం అదేనా? ఎంజి రామచంద్రన్ జయలలిత మధ్య ఉన్న సంబంధం ఏంటి అనే నమ్మలేని నిజాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. జయలలిత ఫిబ్రవరి 24, 1948లో అప్పటి మైసూరు రాష్ట్రంలోని మాండ్యా జిల్లా పాండవవర తాలూకా మెల్కోటేలోని సాంప్రదాయ తమిళ అయ్యంగార్ కుటుంబంలో జన్మించారు. తల్లి వేదవల్లి, తండ్రి జయరామన్. ఆయన లాయర్ వృత్తిలో ఉండేవారు. తాతగారు నరసింహన్ రంగాచార్యులు మైసూరు మహారాజా జె రామచంద్ర ఆస్థానంలో కుటుంబ వైద్యుడిగా పనిచేస్తూ ఉండేవారు. రాజా కుటుంబం మీద అభిమానంతో వారి పేర్లకి ముందు జయ అని వచ్చే విధంగా పేర్లు పెట్టుకునేవారు. అలాగే జయ తాతగారికి జై విలాస్, లలితా విలాస్ అనే రెండు బంగ్లాలుండేవి. వాటి పేర్లని కలుపుకొని ఆమెకి జయలలిత అని పేరు పెట్టారట. జయ తల్లి మాత్రం ఆమెని కోమలవల్లి అని పిలిచేవారు. దురదృష్టవశాత్తు జయలలిత పుట్టిన 2 ఏళ్లకే తండ్రి చనిపోవడంతో ఆమె కుటుంబం బెంగళూరులోని పుట్టింటికి వచ్చేశారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల జయ తల్లి వేదవల్లి బెంగళూరులో చిన్న ఉద్యోగంలో చేరింది. ఆ సమయంలో జయ పిన్ని అంబుజవల్లి సినిమాల్లో నటించేవారు. సినిమాల కోసం ఆమె పేరును విద్యావతిగా మార్చారు. ఆ తర్వాత జయ తల్లి వేదవల్లి మద్రాసెల్లి రంగస్థల నటిగా స్థిరపడిన చెల్లెలు విద్యావతి దగ్గరే ఉంటూ సినిమాల్లో అవకాశం రావడంతో ఆమె పేరుని సంధ్యాగా మార్చారు. అయితే జయలలిత అమ్మగారి తండ్రికి మాత్రం ఇది ఏ మాత్రం ఇష్టం లేకపోవడంతో వారిని తన ఇంటికి బెంగళూరు రావద్దని చెప్పేశారు. ఇక జయ తల్లి సంధ్య అనే పేరుతో తన ప్రస్థానాన్ని తొలుత నాటకాలతో ప్రారంభించి డబ్బింగ్ కళాకారిణిగా రాణిస్తూ క్రమంగా సినీ నటి స్థాయికి ఎదిగింది. అలా జయలలిత బాల్యం మద్రాసుతో ముడిపడింది. జయా పిన్ని విద్యావతి ఆమెని చాలా మోడ్రన్గా తయారు చేశారు. ఆమె 5 ఏళ్ల వయసులో బాబ్డ్ హెయిర్ చేయించిన తర్వాత భవన అనే స్టిల్ ఫోటోగ్రాఫర్ బాబ్డ్ హెయిర్ ఉన్న ఫోటో తీసి ఆల్ ఇండియా లెవెల్ కాంపిటీషన్కి పంపించగా దానికి బహుమతి కూడా వచ్చింది. జయా సొంత ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ ఫోటోగ్రాఫర్ భవన ఆమెకి 5 ఏళ్ల వయసులో తీసిన ఆ ఫోటోను బహుమతిగా అందించారట. జయా ప్రాథమిక విద్యను బెంగళూరు బిషప్ క్యాటిల్ బాలికల పాఠశాలలో, హైస్కూల్ చదువు మద్రాస్ చర్చ్ పార్క్ కాన్వెంట్లోనూ కొనసాగించిన జయలలిత మెట్రిక్యులేషన్ పరీక్షలో రాష్ట్రం మొత్తం మీద ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణురాలై మంచి తెలివిగల విద్యార్థినిగా నిలిచారు. స్టెల్లా మేరీస్ కళాశాలలో చేరిన ఆమె చదువు కొనసాగలేదు. అలా న్యాయశాస్త్రం చదవాలనే అభిలాషకి అడ్డుకట్టపడింది. చదువుకుంటూనే జయలలిత సాంప్రదాయ భరతనాట్యంతో పాటు మోహినియాట్టం, మణిపురి, కథక్ వంటి నృత్యరీతులు నేర్చుకుంది. సాంప్రదాయ కర్ణాటక సంగీతం కూడా అభ్యసించటంతో జయలలితకి బాలనటిగా సినిమా అవకాశాలు రాసాగాయి. ఓసారి కాన్వెంట్లో జరిగిన ఓ ఫంక్షన్కి వెళ్లిన శివాజీ గణేశన్ ఆ పాపని ఎలా చదువుతున్నావు అని పలకరించారు. ఆ తర్వాత జయ అరంగేట్రం చేసిన సమయంలో ముఖ్య అతిథిగా విచ్చేశారు కూడా. ఆ తర్వాత అతని పక్కనే హీరోయిన్గా చేస్తుందని జయ బహుశా ఆ రోజుల్లో అనుకుని ఉండరు. తొలిసారి ఆమె 1961లో శ్రీశైలం మహాత్మే అనే కన్నడ సినిమాలో బాలనటిగా, మన్మౌజీ అనే హిందీ సినిమాలో కుమారి నాస్తో చిన్నారి కృష్ణుడుగా నటించారు. ఆ తర్వాత జయలలిత నటించిన పూర్తి స్థాయి చిత్రం బిఆర్ పంతులు నిర్మించిన కర్ణన్. ఇదే సినిమాను తెలుగులో కర్ణాగా డబ్ చేశారు. ఆ చిత్ర విజయం చదువుకి స్వస్తి చెప్పే పరిస్థితులు కల్పించింది. 1964లో తన 16వ ఏటనే చిన్నదు గొంబే అనే కన్నడ చిత్రంలో జయలలిత తొలిసారి కథానాయికగా నటించింది. ఆ సినిమాలో నటనకి జయలలితకి ముట్టిన పారితోషికం 3000 రూపాయలు. కానీ జయ మొట్టమొదటి సినిమాలో పాత్ర వితంతు పాత్ర. మొదటిసారి వితంతు పాత్ర సెంటిమెంట్లుగా మంచిది కాదని చెప్పినా పాత్ర ఏదైనా నటిగా నటించాల్సిందే అని ఆమె తల్లి అనుకున్నారు. భగవంతుడి రాత ఎవరికి తెలుసు? ఇది విచిత్రం. జయ జీవితంలో పెళ్లి సంసార జీవితం అనుభవించలేదు. ఆ తర్వాత తమిళ సినిమా వెన్నిరాడైలో జయ మరోసారి వితంతు పాత్ర పోషించింది. ఆ వెన్నిరాడై సినిమా పెద్ద హిట్ కావడంతో జయలలితకి మంచి పేరొచ్చింది. అవకాశాలు వెల్లువెత్తాయి. ఆ తర్వాత 1965లో ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ నిర్మాత ఏవి సుబ్బారావు నిర్మించిన మనుషులు మమతలు చిత్రంలో జయలలిత తొలిసారి నటించింది. అది కూడా అక్కినేని నాగేశ్వరరావుకి జంటగా. స్విమ్మింగ్ పూల్ దుస్తుల్లో ముద్దు ముద్దు తెలుగు మాటలతో ప్రేక్షకుల హృదయాల్ని ఆకట్టుకుంది. మొదటిసారి తెలుగు సినిమాలో ఇలాంటి స్విమ్ డ్రెస్ వేసుకోవడంతో ఆ రోజుల్లో ఆ సినిమాకి పెద్దలకి మాత్రమే అంటూ ఏ సర్టిఫికేట్ ఇచ్చారట. అదే సంవత్సరం కన్నిత్తాయిలో ఎంజి రామచంద్రన్తో కలిసి నటించగా ఆ తర్వాత ఏడాది ఆస్తిపరులు మూవీలో చేసింది. అదే సంవత్సరం చంద్రోదయం చిత్రంలో ఎన్టీఆర్ సరసన నటించిన జయలలితకి ఫిలింఫేర్ బహుమతి కూడా లభించింది. ఇక నవరాత్రి సినిమాలో మానసిక రోగి పాత్రలో బాగా చేసింది.
ఆ తర్వాత గూఢచారి 116లో కృష్ణ సరసన హీరోయిన్గా నటించింది. ఇక తెలుగులో ఆలీబాబా 40 దొంగల సినిమాలో చల్ల చల్లని వెన్నెలాయే మల్లెపూల పానుపాయే అనే పాటని ఘంటసాల దర్శకత్వంలో జయలలిత పాడడం కూడా ఒక విశేషమే. ఇక జయలలిత మొత్తం 140 సినిమాల్లో నటించారు. సినిమాలో అత్యధిక పారితోషికం పుచ్చుకున్న నటి కూడా జయలలితదే. ఆమె నటించిన ఆఖరి చిత్రం నీంగ నల్ల ఇరుక్కం అనే తమిళ సినిమా. ఇది 1992లో విడుదలైంది. జయలలిత తనని తమిళ మహిళగా పేర్కొని కన్నడ యువతని కాదని అన్నందుకు ఆమెను కన్నడ అభిమానులు బహిష్కరించారు. ఒకసారి గంగా గౌరీ సినిమా షూటింగ్ జరుగుతూ ఉండగా కొంతమంది స్టూడియోలోకి ప్రవేశించి ఆమెను కన్నడ దేశానికి చెందిన దాన్ని బహిరంగంగా ఒప్పుకోమని గొడవ చేశారు. ఆ వాతావరణాన్ని గమనించిన జెమినీ గణేశన్, అశోకన్ వాళ్ళు చెప్పినట్టు అంటే గొడవ చేయకుండా వెళ్ళిపోతారని సర్ది చెప్పినా జయలలిత సస్సేమేరా అన్నారు. అంతేకాదు ఏం చేస్తారో చూస్తానంటూ వారి ముందుకెళ్లి నిల్చుంది. అంతటి వీరనారి జయలలిత. ఒకసారి ఆమె తన ఆరాధ్య ప్రేమికుడు నవగా పటౌడీ అని చెప్పినందుకు కొన్ని పత్రికలు జయలలిత పటౌడీని పెళ్లాడబోతుందని రాశారు. ఆ విషయాన్ని జయలలిత తేలిగ్గా తీసుకున్నారు. జయలలిత సినిమా షూటింగ్ గ్యాప్లో ఇంగ్లీష్ నవలల్ని చదువుతూ కాలం గడిపేవారు. ఆమె ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడే తత్వం కాదు. ఒక సీనియర్ నటి తాను షూటింగ్లోకొచ్చినప్పుడు జయలలిత లేచి ఆమెను గౌరవించలేదని గారాలు పోయింది. సినిమానైనా వదులుకుంటాను గాని వ్యక్తిత్వాన్ని పణంగా పెట్టలేనంటూ నిర్మాతతో తెగేసి చెప్పిన ధీరవనిత జయలలిత. ఇక శోభన్ బాబుతో జయలలిత సంబంధం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. జయలలిత స్టార్ హీరోయిన్గా వెలుగొందుతున్న రోజుల్లో అప్పుడప్పుడే ఎదుగుతున్న శోభన్ బాబుతో కలిసి ఓ సినిమా చేసేందుకు అప్పట్లో ఓ నిర్మాత ప్రయత్నించాడు. శోభన్ బాబును కలిసి ఓ నిర్మాత 1000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి నా సినిమాలో నువ్వే హీరో, జయలలిత హీరోయిన్ అని చెప్పి శోభన్ బాబులో ఆశలు రేపాడు. అప్పటికి శోభన్ బాబు చిన్న హీరో కావడంతో ఆమె తల్లి సంధ్య ఈ సినిమా చేయడానికి నిరాకరించారట. శోభన్ బాబు ఓ సందర్భంలో జయలలిత గురించి మాట్లాడుతూ, అప్పట్లో స్టార్ హీరోయిన్ జయలలిత పక్కన నాకు అవకాశం అంటే అదృష్టంగా భావించాను. అప్పటికీ నేను ఆమెను చూడలేదు. ఆమెను చూడాలని తపించాను. తపించానడం కంటే తపస్సు చేశానని అనాలి. ఆమెతో నటిస్తున్నానని కనిపించని వారికి కూడా చెప్పుకున్నాను. కానీ ఆమె సినిమా అని చెప్పి నిర్మాత కనిపించకుండా పోయాడు. తర్వాత 8 ఏళ్ల తర్వాత ఆమెతో చేసే అవకాశం వచ్చిందని శోభన్ బాబు స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అలా డాక్టర్ బాబు సినిమా తొలిసారి 1973లో జయలలితను కలిశారు శోభన్ బాబు. ఈ సినిమా భారీ విజయం సాధించింది. కానీ ఆ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో సినిమాలు రాలేదు. జయలలిత శోభన్ బాబు మధ్య బలమైన స్నేహబంధం ఏర్పడింది. ఆ సమయంలో తల్లి మరణంతో దిగాలుగా ఉంటున్న జయలలితని చలోక్తులతో నవ్విస్తూ శోభన్ బాబు ఆమెకి దగ్గరయ్యారు. తల్లి మరణంతో ఆమె 3 ఏళ్లు సినిమాలకు దూరమైన జయ బతుకు చాలించాలనే విషాదంలో ఉన్నప్పుడు శోభన్ బాబు స్నేహంలో ఆత్మీయతను చూడగలిగింది. అప్పట్నుండి వారిద్దరూ బాగా సన్నిహితులయ్యారు. శోభన్ బాబు అంటే జయలలితకి అపారమైన ప్రేమ.
అందులో తప్పులేదు, కానీ పెళ్లి పిల్లలు ఉన్న వ్యక్తిని తన దారికి తెచ్చుకోవడం మాత్రం బాగలేదని పత్రికలు ఘోషించాయి. దాంతో జయలలిత పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగానే ఉండిపోయింది. జయలలితతో పార్టీ పరంగానూ వ్యక్తిగతంగానూ సన్నిహిత సంబంధాలు కలిగిన నటి నాటి ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ వీరిద్దరి మధ్య అనుబంధానికి అడ్డుకట్ట వేశారని కూడా చెప్పుకుంటారు. శోభన్ బాబు తరచూ జయలలితను కలుసుకునేందుకు పోయస్ గార్డెన్ వెళ్లడాన్ని శోభన్ బాబు భార్య తీవ్రంగా వ్యతిరేకించిందనే మాట వాస్తవం. ఈ నేపథ్యంలో వారిద్దరికి ఒక బిడ్డ కూడా పుట్టిందనే ప్రచారం జయా మనసుని గాయపరిచిందని, దాంతో తనకిష్టం లేకపోయినప్పటికీ శోభన్ బాబు నుండి బలవంతంగా దూరం కావాల్సి వచ్చిందని అంటారు. ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాల్లో ఆమె ఎంజీఆర్కి దగ్గరవ్వడం, ఆయన సహాయంతో ఆమె రాజకీయాల్లో ప్రవేశించడం జరిగిపోయింది. అలా తమిళనాట అగ్రనాయికగా వెలుగొందుతున్న జయలలితను ఎంజీఆర్ రాజకీయాల్లోకి తీసుకొస్తే అతని ఆదర్శాలని అనుసరిస్తూ ఒక ముఖ్యమంత్రిగా ఎదిగిన జయ అనారోగ్యంతో మృత్యువుతో 74 రోజులు పోరాడి కోట్లాది మంది గుండెల్లో బాధను నింపుతూ డిసెంబర్ 5, 2016న అర్ధరాత్రి తుది శ్వాస విడిచారు. దీంతో ఆ సమయంలో తమిళనాట ప్రజలు అస్సలు తట్టుకోలేకపోయారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి జయలలిత గురించి మీరేమనుకుంటున్నారు? ఆమె చేసిన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏది? కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.